జీవుడు ధ్యానంలో అధిగమించాలి అంటే భగవంతుడు ఇంకొక రహస్యాన్ని చెప్తూ ఉన్నారు ఇక్కడ. మనస్సుని ప్రాపంచకం మీద వెళ్లకుండా తనలోకి తాను లీనమైపోవాలి అంటే నీ నిజస్వరూపాన్ని తెలుసుకో అని చెప్తున్నారు. అంటే ఏంటి నిజస్వరూపం అంటే? నువ్వేంటి, అసలు ఎలా వచ్చావు ఈ భూమి మీదకి, అసలు ఎలా రావాలి, అబ్బాయి ఏంటి, అమ్మాయి ఏంటి, అసలు అబ్బాయి అంటే ఎలా పుడతాడు, అమ్మాయి అంటే ఎలా పుడుతుంది, అండం అనేది ఎలా ఏర్పడుతుంది, అసలు నా పుట్టుకి ఏంటి అని జీవుడు పరమాత్ముణ్ణి ప్రశ్నిస్తూ ఉంటాడు. ఆధ్యాత్మిక జ్ఞానంలో, జ్ఞాన యోగంలో, ధ్యాన యోగంలో తను పరితపించే దానిని నేను అసలు ఏంటి, భూమి మీదకి ఎలా వచ్చాను అనే దాని గురించి జీవుడు ప్రశ్నించటం జరుగుతుంది ఆ పరమాత్ముణ్ణి. ఆ పరమాత్ముడు తనలోనే ఉండి చైతన్య శక్తితోటి నేను అంతా తిరుగుతూ ఉన్నాను, నేను లేకపోతే నువ్వు లేనే లేవు అని ఎన్నోసార్లు నన్ను హెచ్చరిస్తూ ఉన్నావు కదా, ఇదేది నాది కాదు అని చెప్తూ ఉన్నావు కదా, హే పరమాత్మ పరంధామ, అసలు నేను ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాను, ఎలా వచ్చాను, నేను అమ్మాయిని, అది అబ్బాయి అనేది ఎలా జరుగుతుంది, అసలు అబ్బాయి పుట్టుక ఏంటి, అబ్బాయి పుట్టుక ఏంటి అనేది భగవంతుణ్ణి జీవుడు ప్రశ్నించినప్పుడు భగవంతుడు ఇలా చెప్తున్నాడు. ఏంటి అంటే, అయ్యా నువ్వు తల్లి గర్భంలో ఎలా రూపుదిద్దుకుని బయటికి వస్తుందో ఈ పంచేంద్రియాలు కామము, క్రోధము, లోభము, మదము, మాత్సర్యము అనే దొంగలుంటాయి. ఆ దొంగటికి వీటన్నిటికీ లీడర్ మనసు. దీనిని అదుపులో పెట్టుకోలేక భూమి మీదికి పంపిస్తే, ఇదిరా నువ్వు అదుపులో పెట్టుకోరా వాటన్నిటిని, నెగిటివ్ పాజిటివ్ తో పాటు నెగిటివ్ కూడా ఈ ప్రపంచంలో ఉద్భవించడం జరిగింది. నెగిటివ్ అనేదే లేకుండా ఉంటే కనుక పాజిటివ్ కి ఇంకా ఇది మంచి, ఇది చెడు, ఇది తప్పు, అది ఒప్పు అని చెప్పుకునే కారణమే ఉండదు. కానీ మంచి ఉన్న చోట చెడు కూడా ఉద్భవించవలసినదేను, అదే ప్రకృతి యొక్క ధర్మము. అందుకని నా సృష్టిలో ఈ రెండూ జరిగాయి. అయితే నువ్వేం చేస్తున్నావు, అంతా నా వల్లే జరుగుతుందే అనే అహంకారంతో నువ్వు ఉంటున్నావు. అయితే ఈ తేజము అనేది ఎట్లా పుడుతున్నాయి? ఈ ప్రపంచంలో 86 లక్షల జీవరాశులు ఒక్క అబ్బాయి అమ్మాయితోనే పుట్టట్లేదు కదా. పాకేవి, ఎగిరేవి, నీళ్లల్లో నుంచి పుట్టేవి. అంటే అండజ అంటే గుడ్డు నుంచి పుట్టేయి, జలజ అంటే నీటి నుంచి పుట్టేది, చెమటి నుంచి పుట్టేవి, పృథివి నుంచి పుట్టేవి, అండము నుంచి పుట్టేవి. ఇట్లాగా అనేక రకాలుగా ఉంటూ ఉంటాయి. ఆ పృథ్వీజ నేను నుంచి పుట్టేది, ఇంక నేల నుంచి పుట్టేది పృథ్విజ అని అంటారు కదా. శరీరానికి ఉండే రక్తము, మాంసము, రజ్జు, అస్థి, ఈ శరీరంలో ఇవన్నీ కూడా ఎలా వచ్చాయి స్వామి? ఇవన్నీ ఎలా వచ్చాయి? సరే, ఎండ నుంచి, గాలి నుంచి, నీళ్ల నుంచి, పృథ్వీ నుంచి అనేక రకాలుగా నువ్వు సృష్టిని జరిపావు. కానీ ఈ శరీరం అనేది ప్రతి ఒక్కదానికి శరీరం అనేది ఉంటుంది కదా. ఈ శరీరం అనేది ఎలా ఏర్పడ్డది? రక్తము, మాంసము, రజ్జు, అస్థి, ఈ శరీరంలోకి ఇవన్నీ ఎలా వచ్చాయి? ఇది చింతన, చిత్రణ, చింతన, చిత్రణ, ఇవన్నీ కూడా అంటే చిత్రణ, చింతన అని అంటే ఏంటి? సిగ్గు, కోపం, కోరిక, ఇవన్నీ కూడా దాచుకోవటం అంటే ఏంటి? శరీరంలో ఈ అవయవం దాచుకోవాలి, ఈ అవయవం కనబడవచ్చు అనే వివేకము, అంటే దాన్ని సిగ్గు అంటారు. ఆ సిగ్గు, భయము, కోపము ఇవన్నీ కూడా ఎలా వస్తున్నాయి శరీరంలోకి అని భగవంతుణ్ణి అడుగుతూ ఉన్నాడు. ఈ శరీరము నాది కాదు అని నువ్వు అనుకోమని చెప్పినప్పుడే నాకు ఇవన్నీ వచ్చాయి. ఇవి నావి కాదు అన్నప్పుడు ఇవి ఎందుకు నావి కావో కూడా నాకు తెలియాలి కదా, అప్పుడే వాటి మీద నేను మోహాన్ని వదిలిపెట్టేస్తాను కదా అని అడుగుతూ ఉన్నాడు జీవుడు. అప్పుడు చెప్తున్నాడు, ఈ స్త్రీ యొక్క పురుషులు, స్త్రీ జననం, పురుషుల యొక్క జననము ఎలాగుంటుంది అని అంటే దీనికి ఒక కథ చెప్పాల్సి ఉంటుంది. ఏంటి అంటే, ఒకనాడు బృహస్పతి యొక్క శిష్యుడు అయిన ఇంద్రుడు బృహస్పతి కోపానికి గురి అవుతాడు. బృహస్పతి శాపం వలన రాక్షసుల యొక్క శుక్రాచార్యుడి యొక్క శిష్యులందరూ వచ్చి బృహస్పతి మీద దండ ఎత్తి తనను గెలిచి తన రాజ్యాన్ని లాక్కుంటారు. చంపేస్తామని చెప్పేసి భయపెడితే అక్కడి నుంచి పారిపోతాడు ఇంద్రుడు. దానికి తగ్గట్టుగా బ్రహ్మదేవ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఓ బ్రహ్మదేవ, నేను ఇప్పుడు ఈ చిక్కుల్లో ఉన్నాను, నువ్వు నన్ను కాపాడాలి అని అడగటం చేత నువ్వు ఒక మంచి మునీశ్వరుడి దగ్గరికి వెళ్ళు, వెళ్ళి అతను ఏదైతే చెప్తాడో అది చెయ్యి అని అడుగుతాడు. దానివల్ల నీ పాపాలన్నీ పోగొట్టుకుని నువ్వు బృహస్పతి చేత శాపం పడ్డ ఆ శాపాన్ని తీసేసుకొని నీకు రాజ్యం వస్తుంది అని చెప్తాడు. వెంటనే ఆ మునీశ్వరుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళిపోతాడు ఈ ఇంద్రుడు. అప్పుడు అతను ఏమడుగుతాడు, నేను నీ శాపాన్ని నేను తీసేస్తాను, కానీ నీ రాజ్యం నాకు ఇస్తావా అని అడుగుతాడు. అయ్యో, నేను ఇంత కష్టపడుతుందే రాజ్యం కోసం, ఈ రాజ్యాన్ని నీకిచ్చే పని అయితే నేను నీ దగ్గరికి ఎలా వస్తాను విద్య నేర్చుకోవడానికి, శాప విమోచనానికి నేను నీ దగ్గరికి వస్తానంటే ఇది నా భార్య కోరిక అని తన భార్య బయటకు వస్తుందన అతను ఆ మునీశ్వరుడు యొక్క భార్య ఒక రాక్షసి అనే విషయం తెలిసింది. అందుకనే రాక్షసులు తన రాజ్యం కోసమనే కదా ఇంత ప్రాకులాడింది, మరి ఇప్పుడు మళ్ళీ శాప విమోచనం వల్ల తన రాజ్యం తనకి ఇవ్వటానికి రాక్షసులు ఎలా ఒప్పుకుంటారు అని చెప్పేసి ఇక గత్యంతరం లేక ఆ మునీశ్వరుడితో మళ్ళీ యుద్ధం ప్రకటించి ఆ మునీశ్వరుణ్ణి చంపేస్తాడు. ఇతను బ్రాహ్మణుడు. అప్పుడు ఇంకొక శాపం చుట్టుకుంది ఇంద్రుడికి, అది బ్రాహ్మణ హత్య మహాపాతకం అనేది ఇంకోటి చుట్టుకుంది. మళ్ళీ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇప్పుడు నా విధి ఏంటి, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని అంటే, సరే అయితే నీకు ఇంకొక ఉపాయం చెప్తున్నాను విను, నీకున్న పాపాన్ని ఎవరైనా పంచుకుంటారేమో అడుగు, నలుగురికి పంచేసేయ్ అని అంటాడు. ఆలోచిస్తాడు, నా వల్ల పెరుగుతున్నవి, నా వల్ల బ్రతుకుతున్నవి, నేను లేకపోతే లేనిది ఏంటి అని ఆలోచించాడు. దానిలో ఒకటి నీరు, ఒకటి పృథివి, ఇంకొకటి చెట్టు, ఇంకొకటి స్త్రీ అంటే మనిషి అని. సరే ఎవరికి పంచాలి అని ఆలోచించాడు. ఒకటి చెట్టుకి బంకలాగా తన పాపాన్ని ఇచ్చాడు. పృథివికి ఏదైనా సరే లయం చేసుకునే శక్తిని పృథివికి ఇచ్చి తన పాపాన్ని మొయ్యమనన్నాడు. నీటికి ఏదైనా సరే తన గర్భంలో దాచుకుని ఏ పాపాన్నైనా సరే కడిగేసే శక్తిని నీటికి ఇచ్చి నా పాపాన్ని నువ్వు మొయ్యి అని అడిగాడు. స్త్రీకి తన యొక్క జన్మకి మరో జన్మని ఇచ్చే కారణాన్ని, అతీతమైన శక్తి సుఖాన్ని ఇచ్చే శక్తిని నీకు ఇస్తున్నాను. ఏ జీవుడు కూడా ఇవ్వలేని ఆనందాన్ని ఈ స్త్రీకి నేను నీకు ఇస్తున్నాను. నువ్వు లేకపోతే జనన మరణాలనేది, సృష్టి అనేది లేదు అనే శక్తిని నీకు ఇస్తున్నాను అని చెప్పి స్త్రీకి ఇచ్చి ఆ తన యొక్క పాపాన్ని స్త్రీకి కూడా ఇవ్వటం జరుగుతుంది. దీనినే ఋతుక్రమము అని అంటారు. ఈ నెల రోజులకి ఒక 4 రోజులు స్త్రీకి ఋతుక్రమాన్ని ఏర్పాటు చేశాడు ఇంద్రుడు. ఈ ఋతుక్రమము అయిపోయిన తరువాత వారం రోజుల వరకు కూడా స్త్రీ పితృదేవతలకి దేవతలకి పూజ చెయ్యాలి. సంతానము, మంచి సంతానము కావాలి అనుకున్న స్త్రీ ఎవరైనా సరే 5వ రోజు నుంచి మళ్ళీ 9వ రోజు వరకు కూడా పితృదేవతలకి దేవతలకి అనేక రకాల పూజలు కూడా చేసుకోవచ్చు. కానీ ఒక వారము అయిపోయిన తర్వాత 10వ రోజు 11వ రోజు నుంచి స్త్రీకి అండము విడుదల అవుతుంది. ఈ అండము విడుదల అయినప్పుడు తను ఉప్పు, కారము, పులుపు అధికంగా ఏదీ తీసుకోకూడదు. ఎప్పుడు సాత్వికంగానే ఉండాలి. ఈ 10వ 11వ రోజు నుంచి 15 రోజుల వరకు కూడా ఈ అండము వెలువడి ఉంటుంది. ఈ యొక్క క్రమంలో పురుషుడి యొక్క వీర్యకణము, దీనిని శుక్రకణము అంటారు. ఈ శుక్రకణము కూడా కోపము అధికముగా లేకుండా సాత్వికంగా మనసు ప్రశాంతంగా గనక ఉంచుకున్నట్లయితే 2 నక్షత్రాలు కలిసిన పేరు ఉన్న వాటిట్లో స్త్రీ పురుషులు గనక సంగమించినట్లయితే, అది పగలు కాకుండా రాత్రి వరకే అయినట్లయితే మంచి సంతానము, బుద్ధి గల సంతానము, మేధాశక్తి గల సంతానము ఉద్భవిస్తుంది. అట్లాగా ఈ జననం అనేది జరుగుతుంది. ఆ 14 రోజులు అంటే 9వ రోజు నుంచి 14వ రోజుల వరకు ఈ అండము వెలువడే ఉంటుంది. అదే ఆ ఆఖరిలో 14వ రోజు గనక అండము విడుదలైన అప్పుడు స్త్రీకి పురుషుడికి, స్త్రీ యొక్క కణాలని వీర్యకణము అని, పురుషుడి యొక్క కణాలని శుక్రకణము అని పిలువబడుతుంది. వీర్యకణము శుక్రకణము సమానంగా ఉన్నట్లయితే అటు ఇటు కాని నపుంసకులు ఉద్భవిస్తారు. వీర్యకణము తక్కువగా ఉండి శుక్రకణము ఎక్కువగా ఉన్నట్లయితే పురుషులు జన్మనిస్తారు. శుక్రకణాలు తక్కువగా ఉండి వీర్యకణము గనక ఎక్కువ ఉన్నట్లయితే స్త్రీలు సంభవిస్తారు. అందుకనే నువ్వు ఆహారంలో మార్పులు తెచ్చుకోవాలి. సంతానము కావాలి అని అనుకున్న వాళ్ళు ఈ విధంగా పరిపాలిస్తూనే ఉండాలి. రెండు నక్షత్రాలు కలిసినవి తన జన్మ నక్షత్రంలో గనక కలిసినట్లయితే ఇట్లాగా పుత్ర సంతానము కలుగుతుంది అని చెప్తారు బ్రహ్మదేవుడు. ఈ విధంగా పంచు అని చెప్తాడు. ఇంద్రుడు ఆ విధంగానే చేస్తాడు. వాళ్ళందరి అనుమతిని తీసుకొని నా పాపం మోసినట్లయితే మీకు ఇటువంటివి నేను ఇస్తాను అని చెప్పి ఈ చెట్టు, నీరు, భూమి, స్త్రీకి తన యొక్క పాపాన్ని పంచి తన యొక్క రాజ్యాన్ని సంపాదించుకుంటాడు. ఇలాగా అయితే ఇంకా ఈ చెప్పాం కదా, ఈ చిత్రణ చింతన అనంటే సిగ్గు, కోపం, లజ్జ ఇవన్నీ కూడా తన శరీరంలోకి చింతన చిత్రణ అనే కణాలతోటి ఇవి సిగ్గు, లజ్జ, కోపం అనేది ఏర్పడుతూ ఉన్నాయి. స్త్రీ ఇంకా ఏం చెప్తున్నారు, పాపాన్ని పోగొట్టుకోవాలి అని చెప్తాడు కదా ఆ మనిషి వారి దగ్గర. సరే, ఈ శాప విమోచనం అయిపోయింది, బ్రహ్మదేవుడు చెప్పినట్లుగా చేశాడు. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది, శరీరంలోకి వెళ్ళిపోయిన తర్వాత మొట్టమొదటి రోజున నీటి బుడగలాగా ఉండి నాలుగవ రోజున ఒక చిన్న బుడకలాగా పెద్ద ఆ బుడక సైజు పెరగటం జరుగుతుంది. నెల రోజుకి మాంసపు ముద్దలాగా జరుగుతుంది. రెండవ నెలకి ఆ ముద్ద యొక్క ఆకారాన్ని పెరుగుతుంది. ఆ నాలుగవ నెలకి చిన్ని చిన్ని మొట్టమొదట వేళ్ళు, కాలి వేళ్ళు మాత్రమే వస్తాయి. యుగ్మతిథులు అంటే జంట తిథులు అని చెప్పుకున్నాం కదా. ఉద్రిక్తతోటి ఎవ్వరూ కూడా ఉండకూడదు. ఈ ఉద్రిక్తతోటి తల్లి గనక గర్భం ధరించినప్పుడు ఎటువంటి ఉద్రిక్తతోటి ఉంటారో వాళ్ళకి అసహనము, కోపము అనే యొక్క సంతానము కలుగుతుంది. మాంసపు ముద్దలాగా ఎప్పుడైతే నెల రోజులకి మారుతుందో 20 రోజులకి శక్తి, కదలిక మొదలవుతుంది. అలా పంచతత్వాలు ఏర్పడతాయి. పంచతత్వాలు అంటే ఏంటి అంటే గాలి, నీరు, నిప్పు, ఆకాశం, భూమి అట్లాగా ఏర్పడుతూ ఉంటాయి. వీటికి చర్మము, నాలుక ఏర్పడతాయి నాలుగో నెలలో. నాలుగో నెలలో ఒక్క చర్మము, నాలుక మాత్రమే ఏర్పడతాయి. తర్వాత నెలలో కళ్ళు, ముక్కు, చెవులు ఏర్పడతాయి. ఆరో నెలలో పొట్ట, నవరంధ్రాలు ఏర్పడతాయి. ఏడవ నెలలో పూర్తి ఆకాశతత్వం చేత ఏర్పడుతుంది. తొమ్మిదో నెలలో నవరంధ్రాలు అనంటే ఆసనము, కాళ్ళు, ఎముకలు, రజ్జు, రక్తము ఇవన్నీ ఏర్పడతాయి. అప్పటి నుంచి తల్లితోటి బంధము ఏర్పడుతూ ఉంటుంది బిడ్డకు. గాఢమైన బంధము ఏర్పడటంతో ఓజో గుణము అనే ఒకటి గుణము ఏర్పడుతుంది. అది ఈ ఓజో గుణం వల్లనే బిడ్డ బయటికి రావటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది తొమ్మిదో నెలలో. ఈ తొమ్మిదో నెలలో తన తత్వాలు అనేక రకాలుగా ఉండి అనేక రకాల ఆలోచనలు కూడా బయటకు వచ్చే ఒక్క నెల ముందల తను మళ్ళీ భూమి మీదకు వస్తున్నాను అనే ఆలోచనని, జ్ఞానము, జ్ఞాపక శక్తి, పూర్వజన్మ యొక్క కర్మ ఫలితాలు ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటాడు జీవుడు. తల్లి తన గర్భంలో ఈ తల్లికి నాకు ఏమిటి సంబంధం అని అనుకుంటూ భూమి మీదకు వచ్చిన తర్వాత ఈ సంబంధము అనేది నాకు వద్దు అని దానికోసం నేను ప్రయత్నం చేస్తాను, ఈ సంబంధాలు, బంధాలు, బాంధవ్యాలు వీటినన్నిటినీ కూడా నేను వదిలిపెడతాను అని ఆ పరమాత్ముడితోటి మాట్లాడుతూ ఉంటాడు. 8వ నెల నుంచి 9వ నెల వరకు కూడా ఎన్ని నెలలైతే పొట్టలో ఉంటారో, గర్భంలో ధరిస్తూ ఉంటారో, ఈ 8వ నెల నుంచి ఎన్ని రోజులైతే ఉంటాడో ఈ అన్ని రోజులు కూడా జ్ఞానవంతమైన ఆలోచనలు మాత్రమే చేస్తూ ఉంటాడు. ఇంకా ఈ పంచతత్వాల వల్ల చర్మము, ఎముక, నాడి, వెంట్రుకలు ఏర్పడ్డాయి కదా. లాలాజలం వల్ల నీరు, రక్తము, మూత్రము ఇవన్నీ ఏర్పడతాయి. అగ్నితత్వం వల్ల ఆకలి, దప్పిక, నిద్దుర ఏర్పడతాయి. బద్ధకం, కాంతి ఇవన్నీ కూడా ఏర్పడతాయి. ఆకాశతత్వం వల్ల మాట, శ్రవణం, చూపు, సత్యాసత్య వివేకాలు ఆకాశతత్వం వల్ల ఏర్పడతాయి. వీటితో పాటు కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు ఏర్పడతాయి. ఇడ, పింగళ, సుషుమ్న, గాంధారి, గజ, జీవ, పుష, అలంకర్కుష, కొవ్వు, నీటిని, దశనాడులు కూడా వీటి వల్ల ఏర్పడతాయి. ఈ పంచ ప్రాణాలతో పాటు నాగ, కూర్మ, దేవదత్త, ధనుంజయ అన్ని ఏర్పడతాయి. భోజనం ద్వారా తీసుకున్న రెండుగా విరబడిపోతుంది. మనం తీసుకున్న ఆహారము తల్లి గర్భంలో ఉండగానే రెండుగా విడబడిపోయి అగ్ని వల్ల రగిలించి ఆహారాన్ని జీర్ణం చేస్తుంది. ఆహారాన్ని 12 మార్గాల ద్వారా బయటికి పంపిస్తూ ఉంటాడు జీవుడు. ఎటువంటి మార్గాలు? నోరు, దంతాలు, నాలుక, చెవులు, ముక్కు, ఆసనం, చర్మం, నాభి, ఆ గోళ్ళు, కళ్ళు అంటే వీటి వల్ల విసర్జన జరుగుతూ ఉంటుంది. ఈ నవరంధ్రాలు అంటే ఏంటి అంటే కళ్ళల్లో పుసుల ద్వారా, చెవులలో గుబిలి ద్వారా, ముక్కులో శ్లేష్మ ద్వారా, నోటిలో కఫం ద్వారా, పళ్ళ ద్వారా, గొంతులో కఫం ద్వారా, చర్మంలో చెమట ద్వారా, యూరిన్ ద్వారా, ఈ నవరంధ్రాల ఆసనంతోనేమో ఆహారము, వేస్ట్ ఆహారం బయటకు వచ్చే ద్వారా, ఇట్లాగా 12 ద్వారాల నుంచి తీసుకున్న ఆహారాన్ని నేను బయటికి పంపిస్తూ ఉంటాను. ఇలాగా అన్ని భౌతిక శరీరాలకి సంబంధించింది ఒకటే పరిమాణం, ఒకటే విధి. ఈ చర్మాలతో పాటు బయటికి వచ్చిన జీవుడు అనేక ఒక అద్భుతం జరుగుతుంది. జీవుడు బయటికి రాగానే గుడ్డు నుంచి గాని, చెమట నుంచి గాని, తల్లి గర్భం నుంచి గాని, ఏ జీవుడు ఎలాగైతే రాసిపెట్టి ఉందో వారి వారి కర్మానుసారంగా గుడ్డు నుంచి రావాలా, చెమట నుంచి రావాలా, పృథివి నుంచి రావాలా, తల్లి గర్భం నుంచి మానవ జన్మనే రావాలా అనేది వారి యొక్క పనులను బట్టి, పని అంటే కర్మ కదు, ఆ కర్మలను బట్టి వాళ్ళు జన్మ తీసుకోవటం జరుగుతుంది. కానీ ఈ మానవ జన్మ ఒక్క బుద్ధిని, ఆ ఆలోచనని, శక్తిని పరమాత్ముడు నేను నీకు తోడుగా ఉండి నేను నిన్ను నడిపిస్తాను, ఇది మంచి, ఇది చెడు, ఇలాగే ఆలోచించాలి అనే విషయాన్ని చక్కగా చెప్తాడు పరమాత్ముడు. విన్నట్టుగానే ఉంటాడు, అన్నిటికీ ప్రామిస్ చేస్తాడు. బయటికి వచ్చిన తర్వాత నువ్వు చెప్పినట్లుగానే నేను వింటాను అంటాడు. ఎప్పుడైతే తల్లి గర్భంలో నుంచి ఈ గుణాలన్నిటితోటి నెట్టబడతాడో, బయటికి వచ్చినదిలే మొదలు ఆ ఒత్తిడికి శరీరము నొప్పి చేస్తుంది. నొప్పి చేయటం వలన ఏడుస్తాడు జీవుడు. ఒక అద్భుతంలాగా బయటికి వచ్చిన ఏడ్చి స్పృహ తప్పిపోతాడు వాతావరణం మూలాన. కొంతసేపటికి మళ్ళీ స్పృహలోకి వచ్చి తను ఎక్కడి నుంచి వచ్చాడు అన్న విషయాన్నే మర్చిపోతాడు జీవుడు. ఇది శిశువు యొక్క పరిణామం. తల్లి నాభి నుంచి వచ్చిన శక్తి వణ్ణిని అనే పేగు బిడ్డ బొడ్డు నుంచి తల్లి యొక్క నాభికి జాయింట్ చేసిపడి ఉంటుంది. ఒకటే నాడి నుంచి జీవుడు బయటికి వస్తాడు. దీనినే శక్తివర్ధని అని పిలవబడుతుంది. ఈ శక్తివర్ధని ద్వారానే ఆహారాన్ని, ఆలోచనని, పూర్వజన్మ యొక్క ఆలోచనని కూడా ఈ జీవుడు అనుభవించి ఆలోచించటం జరుగుతుంది. అనేక రకాల అవయవాలు ఈ లోపల నేను ఎలాగ జీవిస్తున్నాను అనే దాని గురించి ఆలోచించి ఏడుస్తూ ఉంటాడు జీవుడు. అనేక జ్ఞాపకాలు, జ్ఞానము ఉదయించటం మూలాన అయ్యో నేను ఇన్ని పాపాలు, ఇన్ని బంధాలతోటి ఉన్నానా, ఇన్ని రకాల చెయ్యకూడని పనులు ఇన్ని చేశానా, ఇవన్నీ ఇప్పుడు ఏ అవయవంతో అయితే, ఏ ఆలోచనలతో అయితే ఇవన్నీ నేను చేశాను, భగవంతుడు ఇది తప్పురా అని చెప్తూ ఉన్న ఈ శరీరాన్ని, ఈ ఆకృతిని అనేక రకాల గుణాలతోటి ఈ శరీరాన్ని నిర్మించిన పరమాత్ముడు వీటన్నిటినీ ఆడించటానికి నీకు నేను తోడుగా ఉన్నానని చెప్పినప్పుడు సరే అని చెప్పి నేను బయటికి వచ్చిన తర్వాత నా ఇచ్ఛానుసారంగా నేను ప్రవర్తిస్తూ ఉన్నానా, ఏ అవయవము కూడా స్వచ్ఛమైనదిగా లేదా, శాంతపూర్వకంగా లేదా, పరమాత్ముడికి ఏది నేను అర్పించలేదా, అన్ని నావి నాయే అనుకుని బ్రతికానా? అయ్యో హే పరంధామ, ఇప్పుడు నుంచన్నా నేను నీ మాట వినేటట్లుగా నన్ను అనుగ్రహించు, నాకు ఈ జన్మలోనే పరమపదాన్ని నాకు అనుగ్రహించు అని భగవంతుడు ఈ యొక్క దాన్ని ఏంటి చెప్పాను, శక్తివర్ధని ద్వారా మాట్లాడటం జరుగుతుంది. ఇక ప్రకృతి మాయ ద్వారా ఇవన్నీ మర్చిపోతాడు జీవుడు. ఎప్పుడైతే భూమి మీదకి వస్తాడో నాది, నేను, నాకు అనే ఒక కాంక్ష పెరిగి మళ్ళీ యథారాజా తదా ప్రజ అన్నట్లు కోపము, ఆవేశము వీటన్నిటితో నేను నీ లోపలే ఉండి ఆడిస్తూ నీ యొక్క పంచ ప్రాణాలని, అరిషడ్ వర్గాలని అన్ని అదుపులో ఉంచుతూ వాటిని ఆడించటానికి ఉపనాడులని నేనే ఏర్పాటు చేశాను. ఒక్కొక్క నాడికి శక్తివంతమైన చక్రాలని మీరు చక్రాలు అంటారు, వాటిని నేను శక్తి అని అంటూ ఉంటాను. ఈ శక్తులని జాయింట్ జాయింట్ల దగ్గర పెట్టి, అంటే ప్రతి ఒక్క నాడి యొక్క కలయిక దగ్గర నా శక్తిని అక్కడ బిందు రూపేణా ఉంచాను. వాటిని అన్నిటినీ గనక మీరు గమనించినట్లయితే ఈ శరీరము మొత్తం కూడా ఏది రజ్జు, మాంసము, చీము, నెత్తురుతోటే కూడి ఉన్నది. ఈ హంగులు, ఆర్భాటాలు, అందాన్ని చూసుకున్నా నేను ఇంత విరగబడ్డాను. నేను ఏదైతే నాది అని అనుకున్నానో ఈ మొత్తం భూమి మీదకి ఇచ్చి పోవాల్సిందే కదా. ఆ ఇచ్చిపోయేటప్పుడు మళ్ళీ నాకు కొన్ని బంధాలని నేను సంపాదించి, నేను కొట్టి కోపద్రిక్తమయ్యి లాక్కుని పీక్కుని మోసం చేసి న్యాయంగా సంపాదించైనా సరే ఎటువంటి రూపేణ ఎటువంటి గుణంతో నేను సంపాదించానో ఇవన్నీ కూడా వేరే నా రక్త సంబంధీకులకో లేదా నా ఇష్టపూర్వకంగా ఎవరికైతే నేను ఇస్తూ ఉన్నానో వాళ్ళందరూ కూడా మళ్ళీ నాకు బందీకృతమవుతారు. ఆ రుణాన్ని తీర్చుకోవటానికి మళ్ళీ నాకే జన్మిస్తారు. ఆ రుణాన్ని పెంచుకోవటానికి మళ్ళీ వాళ్ళ కడుపున నేను జన్మిస్తూ ఉంటాను. అలాగే తల్లి చేతుల్లో బిడ్డగా నేను పుట్టాను, బిడ్డ చేతుల్లో బిడ్డగా, బిడ్డ చేతులలో తన యుక్త వయసు వచ్చిన తర్వాత మళ్ళీ తన తల్లిదండ్రులు తన బాంధవ్యాలే తన చేతుల్లో బిడ్డగా మారిపోతూ ఉన్నారు. ఇదే జీవితం యొక్క చక్రము. ఈ చక్రంలో పడిపోయి నేను నీ దగ్గరికి రావటం అన్న విషయమే మర్చిపోయాను. ఏ పరంధామ, నా కర్మలన్నిటినీ కూడా సాత్వికంగా మార్చు అని ఈ ధ్యానంలో ఉండటానికి నేనే సాక్షాత్తు పరమాత్ముడి అయిన శక్తిని అని తెలుసుకోవటానికి ధ్యానానికి ఉపక్రమించినప్పుడు నీ శరీరం మీద కోరిక, వాంఛ ఇవన్నీ వదిలేసినప్పుడు ఈ యొక్క రంధ్రాలు ఏంటి? 12 రంధ్రాలు కోరికలు ఏమేంటి చెప్పుకున్నాము? 12 రంధ్రాల నుంచి ఆహారాన్ని బయటికి విసర్జించేది ఏమేమి చెప్పుకున్నాము? కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, గుదము, యోని, చర్మము, పళ్ళు, నాలుక, ఇట్లాగా నాభి, వీటన్నిటి నుంచి చెప్పుకున్నాం కదా. వీటన్నిటి నుంచి బయటికి రావటానికి, నాకు అనుకరించటానికి, ఈ శరీరంలో నుంచి అనేక పాపాలు బయటికి వెళ్ళటానికి వీటన్నిటినీ కూడా వాంఛ కోరికలతోటి ఈ ఇంద్రియాలన్నీ కూడా బయటని సేకరించి నా శరీరంలో పెడుతూ ఉన్నాయి. ఈ ఏ ఆనందము కలిగిస్తున్నాయి అనే భ్రమలో నేను పడిపోతూ ఉన్నాను. చూసిందే తడుగా కావాలని కర్మేంద్రియాలు పరిగెట్టి పరిగెట్టి అలసిపోతున్నాయి. జ్ఞానేంద్రియాలు తన పని అది చేస్తూ ఉన్నాయి. కానీ ఈ కర్మేంద్రియాలు కొత్త కర్మలని కనిపెట్టుకుంటూ వస్తున్నాయి. ఈ జ్ఞానేంద్రియాలు నాతో సంబంధం లేకుండా ప్రాపంచంలోకి వెళ్ళి ఇది ఏమిటి అనేది కళ్ళు చూసుకొచ్చి చెప్తున్నాయి. చూసిందే తడవుగా, తిన్నదే తడవుగా, వాసన చూసిందే తడవుగా, స్పర్శ తీసుకుందే తడవుగా, నాలుక రుచి చూసిందే తడవుగా, చెవులు విన్నదే తడవుగా, అదే అదే కావాలి అనుకుంటూ ప్రేమ బంధకమైన మాటలు, వింత మాటలు, వింత చేష్టలు, వింత చూపులు, వింత రుచులు, వింత స్పర్శ, ఏదైతే నీకు ఇదిరా అని చెప్పిన దానికంటే అతీతంగా మారిపోయి జీవుడు వీటన్నిటికీ కూడా నాకు ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇది నాకే కావాలి, ఇది శాశ్వతంగా ఉండాలి అనే కోరికతో పరిగెట్టి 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 తన యొక్క నిజస్వరూపాన్ని మర్చిపోతూ భ్రమలో మాయలో పడిపోతూ ఉన్నాడు. నీకొక్క జ్ఞానము అన్న ఒక మనిషికే ఇచ్చాను తప్ప మరి అనేక జీవరాశులు గుడ్డు నుంచి పుట్టిన, గాలి నుంచి పుట్టిన, చెమట నుంచి పుట్టిన, నీళ్లలో నుంచి పుట్టిన, భూమి మీద నుంచి పుట్టిన వేటికి కూడా వీటికి జ్ఞానం అనేది నేను ఇవ్వలేదు. అన్నిటికీ జ్ఞానము గనక ఇచ్చినట్లయితే ఒకళ్ళకొకళ్ళు పీక్కు తిని ఒకళ్ళకొకళ్ళు గొప్ప కంటే నేనే గొప్ప అని చెప్పి పుట్టిందే తడవుగా చంపుకుంటూ ఉంటారు. అందుకనే మనిషిని ఒక్క మనిషికి మాత్రమే జ్ఞానం అనేది ఇచ్చాను. విచక్షణ జ్ఞానంతో మంచి చెడును ఆలోచించి నీకు నువ్వే ఉద్ధరించమని చెప్తూ ఉన్నాను. ఆత్మగా ఉండి పరమాత్ముడిగా నేను ఆడిస్తున్నాను. కానీ నువ్వు కొన్ని విధులను కూడా నీకు ఇచ్చాను. ఏమిటి ఆ విధులు అంటే నువ్వు ఆలోచించు. ఆలోచించి ఏది శక్తి, ఆ శక్తిలో నేను ఉన్నానా, నా లోపల శక్తి ఉందా అనేది నువ్వు బుద్ధిపూర్వకంగా ఆలోచించే శక్తిని నీకు ఇచ్చాను. అంటే ఏమిటి? నేనే శక్తిని అన్నప్పుడు, నీకు శక్తిని ఇచ్చాను అన్నప్పుడు నువ్వు నేను వేరు కాదు కదా అనే విషయాన్ని నువ్వు గ్రహించు. నీకు నువ్వు, నాకు నేను అని ఎప్పుడైతే విడదీస్తూ ఉంటావో నా దగ్గరికి రావటానికి కొన్ని జన్మలు పడుతూ ఉంటుంది. వేల లక్షల కోట్ల జన్మలు నువ్వు ఎత్తుతూనే ఉంటావు. ఈ అనేక లక్షల కోట్ల జన్మల్లో నేను ఎన్నోసార్లు విలయాన్ని రప్పించాను. నీ జన్మకి అంతమే లేదు అన్నట్లుగా ప్రపంచాన్ని మొత్తం కూడా నాలోకి ఇమిడ్పింపు చేసుకొని నీ యొక్క కర్మల మొత్తాన్ని కూడా నేను సమాప్తి చేస్తున్నాను. అది మీ మీద ప్రేమతో. ఎప్పుడూ కూడా నీ బుద్ధి ద్వారం బుద్ధి జ్ఞానం ద్వారా నా దగ్గరికి రావాలనే ప్రయత్నమే చెయ్యలేదు. నువ్వు నా దగ్గరికి రావాలనే ప్రయత్నం చేస్తావు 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 అని అనేక జన్మలు నీకు అవకాశం ఇచ్చాను. అయినా మానవ జన్మ అంతా వృధా చేసుకుంటూనే ఉంటున్నావు. కోరికలు, కోపము వృధాగా ఉంచుకుని నీ యొక్క తత్వాన్ని మర్చిపోయి అనేక జన్మలకి కారణమవుతూ ఉన్నావు. అందుకనే నేను నీ వల్ల కాదు అని చెప్పి నీ మీద ప్రేమతోటి ఒక ప్రపంచాన్ని మొత్తం కూడా సృష్టిని ఆఫ్ చేసేస్తూ ఉన్నాను. నాలోకి విలయం చేసుకుంటున్నాను. మీ కర్మలన్నిటినీ కూడా భస్మీకృతం చేస్తున్నాను. మళ్ళీ కొత్తగా సృష్టిని ప్రారంభిస్తూ ఉన్నాను. నీకు ముందు చేసిన కర్మలు ఏవి కూడా నీకు జ్ఞప్తికి లేనట్లుగా మళ్ళీ సృష్టిని ప్రారంభిస్తున్నాను. మళ్ళీ ఇంకొక అవకాశం ఇస్తూనే ఉన్నాను. నీకు మళ్ళీ జన్మ లేకుండా చేసుకో, మరణం లేకుండా చేసుకో అని అవకాశం ఇస్తూనే ఉన్నాను. మరణం లేకుండా చేయటం అంటే ఏంటి అని అంటే తల్లి గర్భం నుంచి మళ్ళీ భూమి మీదకి రాకుండా ఉండటమే మరణం లేకుండా. ఎప్పుడైతే జననం ఉంటుందో మరణం ఉంటుంది, మరణం ఉంటుందో జననం ఉంటుంది. మరణము జననము లేని స్థితి అంటే నా స్థితి, అంటే నాలో ఐక్యమవ్వు, దీనినే మోక్షము అనే దానిని నీకు ఇస్తూ ఉన్నాను. ఏ జీవా, నువ్వు నాలోనే ఉన్న పరమాత్ముని నేను, నా శక్తిని గమనించు. నువ్వు నేను వేరు కాదు. నువ్వు మాట్లాడుతున్నా, వింటున్నా, తింటున్నా, చూస్తున్నా అన్నీ కూడా నా శక్తి ద్వారానే వస్తున్నాయి. నీకుగా నువ్వు అనుకుంటే ఏదీ జరగదు. నా శక్తి వల్లనే ఇదంతా జరుగుతుంది అని భగవంతుడు తన యొక్క జీవిత రహస్యాన్ని చెప్పడం జరిగింది. హరి ఓం.